ఈ సర్కులేషన్లో చేసిన దాన్ని బట్టే వారు ఒకటి కోట్ చేస్తున్నారు ఏమని జనాభా హౌస్ హోల్డ్స్ టోటల్ పాపులేషన్ వచ్చేసి సెన్సెస్ రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఏడు వంద ఆరు వందల డెబ్భై నాలుగు ఉంటే ఐహెచ్ఎస్ అంటే వీళ్ళు ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేసినప్పుడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు అని అంతేనా పాలశంకర్ గారు మీరు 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 చెప్పింది ఇదేనా అది ఏ పేజీలు ఉంది అని అంటే మరి పేజీ నెంబర్ ఇక్కడ లేనట్టుంది కానీ అట్లనే కొంచెం అట్లా కో మిత్రమా ఒక శాంతిటి మళ్ళీ అడుగుతా అదే దాంట్లో కొంచెం ముందుకు వెళ్తే కాస్ట్ వైజ్ పాపులేషన్ అని ఒక పేజీ ఉంటుంది సీరియల్ నెంబర్ దీంట్లో లేదు కానీ ఒకసారి అది ముప్పై మూడు పేజ్ నెంబర్ ముప్పై మూడు తీసినావా పేజ్ నెంబర్ ముప్పై మూడు ఒక్కసారి చదువు మిత్రమా ఓసీలో ఎంత పర్సంటేజ్ ఇచ్చిండు పర్సంటేజ్ పర్సంటేజ్ ఓసీ అని ట్వ ట్వంటీ వన్ పర్సెంటా మరి ఇప్పుడు ఏదో ఓసీలది పెరిగింది బీసీలది తగ్గిందనో కదా అధ్యక్ష అధ్యక్ష ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి ముప్పై మూడో పేజీల మా మిత్రుడు బాబు శంకర్ మంచోడే కానీ మంచోడు కదా అని ఎనుకున్న వాళ్ళు ఏం చెప్తాదింటే ఏమైతుంది అధ్యక్ష ముప్పై మూడో పేజీల క్యాస్ట్ వైజ్ సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క పద్దెనిమిది లక్షల ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు ఇది దీని ప్రకారం యాభై ఒక్క శాతమే బీసీలు అధ్యక్ష దీని ప్రకారం ఓసీలు డెబ్బై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది అంటే ఇరవై ఒక్క శాతం ఓసీలు అధ్యక్ష అదేవిధంగా ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది అధ్యక్ష పద్దెనిమిది శాతం ఎస్టీలు ము ముప్పై ఆరు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పది శాతం అధ్యక్ష నేనిప్పుడు మిత్రుడు బీసీ బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో ఇంటెన్సివ్ హౌస్ హోల్డింగ్ సర్వే ప్రకారం బీసీలు యాభై ఒక్క శాతం అధ్యక్ష ఈ రోజు బీసీలు పెరిగినరా తగ్గినరా అధ్యక్ష ప్లస్ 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 ఊసీలు వీళ్ళిక్కడ అధ్యక్ష ఓసీలు ఇక్కడ ఏం చూపించింది అధ్యక్ష ఇరవై ఒక్క శాతం చూపించింది అధ్యక్ష కానీ అదే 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 మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సర్వేలా ఓసీల పర్సెంటేజ్ ఎంత చూపించింది అధ్యక్ష లెక్కలన్నీ మీకు డీటెయిల్ గా ఒక వన్ బై వన్ వన్ బై వన్ మొత్తం చెప్పి నేను డీటెయిల్స్ చెప్పిన కదా అధ్యక్ష పదిహేను శాతము ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఓసీల శాతం ఉంటే ఈ అబద్ధాల సంఘం పెట్టిన డాక్యుమెంట్ ఇరవై ఒక్క శాతం ఓసీలు ఉన్నారు అధ్యక్ష ఈ రోజు మా మిత్రుడు యాభై ఒక్క శాతం బీసీలు వాళ్ళు చూపిస్తే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఈ ప్రభుత్వం బీసీల లెక్కలు చూపిస్తే బీసీలు పెరిగింది వాస్తవ పరిస్థితులను తీసుకొచ్చి సభ ముందు పెట్టి డీటెయిల్గా చెప్పి పెరిగిర్రు ఈ ప్రకారం ఉన్నది అని మేము చెప్తున్నాం అధ్యక్ష ఇందులో ఎక్కడ వీళ్ళు ముస్లిం మైనారిటీ లెక్క చూపియలేదు అధ్యక్ష ఇక్కడ నాలుగే కేటగిరీలు చూపించారు ఈ నాలుగే కేటగిరీల టోటల్గా టోటల్ చూపించిన పాపులేషన్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష దీని వెనకాల మళ్ళీ క్యాస్ట్ బై క్యాస్ట్ వాళ్ళు చూపించారు ముస్లిం ఎంతున్నారు వీళ్ళు ఎంత ఉన్నారు అనేది టోటల్ పాపులేషన్ ఇరవై ఒక్క శాతము యాభై ఒక్క శాతము పద్దెనిమిది శాతము పది శాతం టోటల్ గా లెక్కేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదా అధ్యక్ష ఎవరిని తప్పుదోవ పట్టిస్తారు సభ తప్పుదోవ పాటిస్తే ఎట్లా అధ్యక్ష రెండవ పాయింట్ ఈ డాక్యుమెంట్ కి పది సంవత్సరాలు ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంటా కాదా అక్కడ ఉన్న మంత్రివర్గంలో పనిచేసిన మంత్రులు చెప్పాలి పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పిన నాకు అభ్యంతరం లేదు లేకపోతే ఆ పక్కన హరీష్ రావు గారు తారక రామారావు గారు ఇది అఫీషియల్ డాక్యుమెంట్ ప్రభుత్వ నివేదిక అని ఒకవేళ వాళ్ళు చెబితే దీని మీద చర్చ చేద్దాం అధ్యక్ష ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కాదు మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పింద్రంటే దీని ప్రస్తావనే తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష కాబట్టి దయచేసి మిత్రుడు పాయల శంకర్ గారికి నా సూచన ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి నూట యాభై కుటుంబాలకు ఈరోజు ఇంటింటికి తిరిగి ఒకవేళ రెండు స్టిక్కర్లు వేసినా ఒక్క స్టిక్కర్ వేసినా అంటే రెండు రెండు సార్లు ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యే గారు అని భయపడే ఉన్న రెండు రెండు స్టిక్కర్లు అతికిచ్చినాం అధ్యక్ష బాగా పనిచేసిందని అభినందిస్తాడేమని ఈరోజు ఇందులో మేము ఏదైతే చెప్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది ఓన్ చేసుకుంటున్నాం అధ్యక్ష మేము బాధ్యత తీసుకుంటున్నాం ఈ రోజు ఇందులో మేము ప్రకటించే మేము ఈరోజు ఇందులో ఇందులో ఏదైతే మేము సమాచారాన్ని ఇచ్చినామో నూటికి నూరు శాతం మా ప్రభుత్వ అధికారం ఇల్లు ఇల్లు తిరిగి పూర్తి స్థాయిలో సమాచార సేకరణ చేసి ఆ సమాచారం ఇచ్చేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మాట్లాడేటప్పుడు నేను విన్నా సరేగా దాని మీద పెద్ద చర్చ చేయద్దానుకున్నా కానీ ఇంత ఎక్స్టెన్సివ్ సమగ్ర